Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, హోషేయ గ్రంథము 14వ అధ్యాయము 8వ వచనం. నేను చిగురు పెట్టు సరళ వృక్షము వంటి వాడను, నా వలననే నీకు ఫలము కలుగును. ఆమేన్. దేవుని వలననే మనము ఫలించగలుగుతాం. దేవుని వలననే మనము అభివృద్ధి చెందుతాం. దేవుని వలననే మన జీవితాలను బాగు చేసుకొనగలుగుతాం. దేవుని వలననే మనం ఏదైనా సాధించగలుగుతాం. దేవునికి వ్యతిరేకంగా ఉండి మనం ఏమీ చేయలేము. దేవుణ్ణి ఎదిరించి మనం ఏమీ చేయలేం. ఆయనలో ఉన్నంత వరకే మనము ఫలించగలుగుతాం. ఇప్పుడు మనము ఫలించాలంటే ఖచ్చితంగా మనము ఆయనలో నిలిచి ఉండాలి. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరంతా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఆ తీగ ద్రాక్షావల్లిలో ఉండటానికి ఇష్టపడినంత కాలము అది చక్కగా ఎదుగుతుంది, ఫలిస్తుంది కూడా. ఎప్పుడైతే ఆ తీగ ద్రాక్షావల్లిలో ఉండకుండా వేరైపోతుందో, ఆ వేరైపోయినప్పుడు అది ఫలించదు కనుక, అభివృద్ధి చెందదు కనుక అది ఎండిపోతుంది. అది వాడిపోయి ఎండిపోయిన తర్వాత దాని యొక్క పరిస్థితి ఏంటంటే, అట్లా వాడిపోయిన తీగలన్నిటిని తీసుకొని ఒక కుప్పగా వేసి వాటిని అగ్నితో కాల్చివేస్తారు. అదే ఆ తీగ ద్రాక్షావల్లిలో ఉండటానికే ఇష్టపడితే అది ఆ ద్రాక్షావల్లియే దాని యొక్క పోషణ చూసుకుంటుంది కనుక, దాని యొక్క ఎదుగుదలను అది ఎదిగేలాగా చేస్తూ ఉంది కనుక, అది ఫలించేలాగా చేస్తూ ఉంది కనుక వాడిపోవటం కానీ, ఎండిపోవటం కానీ, అగ్ని చేత కాల్చివేయబడటం కానీ జరగదు. ద్రాక్షావల్లిలో ఉన్నంత కాలము అది చక్కగా ఎదుగుతుంది, చక్కగా ఫలిస్తుంది. కనుక దేవుడు అంటున్నాడు, మనము కూడా ఆయనలో నిలిచి ఉన్నంత కాలము చక్కగా ఫలించగలుగుతాం. మనము ఆయన మీద ఆధారపడినంత కాలము చక్కగా ఫలించగలుగుతాం. మనము ఆయన్ని ఆధారముగా చేసుకుని జీవించినంత కాలము చక్కగా ఫలించగలుగుతాం. ఆయనకి వ్యతిరేకంగా ఉండి మనము ఏమీ చేయలేము. ఆయనకి నచ్చని విధంగా ఉండి మనం ఏమీ చేయలేము. ఆయనకి వ్యతిరేకంగా ఉన్న, ఆయనకి నచ్చని విధంగా ఉన్న, ఆయనకి కోపాన్ని తెప్పించే విధంగా ఉన్న, ఆయన యొక్క ఉగ్రత మన మీదకి వచ్చేలాగా మన ప్రవర్తన ఉన్నా మన జీవితంలో ఎదుగుదల కానీ, అభివృద్ధి కానీ, ఫలించటం కానీ ఉండదు. ఎందుకంటే మనము ఆయనలో ఉన్నప్పుడే మనం ఫలించగలుగుతాం. ఆ యొక్క మనం అభివృద్ధి చెందటానికి కావలసినవి మనము మన యొక్క కుటుంబాలను, మన యొక్క సంపదను, లేదా మనం కలిగి ఉన్న వాటిని వృద్ధి చేసుకోవటానికి కావలసిన వాటన్నిటిని సమకూర్చేది దేవుడే.
మరి ఆ సమకూర్చే వ్యక్తి దగ్గరే మనము ఉండకపోతే అవన్నీ సమకూర్చబడవు. దాన్ని బట్టి ఏం జరుగుతుందంటే, మనం అభివృద్ధి చెందాలన్నా, మనము వృద్ధి చెందాలన్నా, మన జీవితము ఇంకా ముందుకు కొనసాగాలన్నా, ఏదైనా సాధించాలన్నా, మనము ఫలించాలన్నా మనంతటగా మనకి వల్ల కాని పరిస్థితి. కనుక ఆయన వలనే మనకు ఫలము కలుగుతుంది కనుక, ఆయన ద్వారానే మనం అభివృద్ధి చెందుతాము కనుక, ఆయన ద్వారానే మన జీవితాలు బాగుపడతాయి కనుక, ఆయన ద్వారానే మనం ఏదైనా సాధించగలుగుతాం కనుక, ఆయన ద్వారా మనము సాధించాలంటే ఆయనలో మనము ఉండాలి, ఆయన మీద ఆధారపడి ఉండాలి, ఆయన్ని అంటి పెట్టుకొని ఉండాలి. ఎప్పుడైతే ఆయన అంటి పెట్టుకొని మనం ఉంటామో అప్పుడు మన అభివృద్ధికి కావలసినవి ఆయన జరిగిస్తాడు, మన విజయానికి కావలసిన వాటిని ఆయన జరిగిస్తాడు. కనుక మనము ఆయన మీద ఆధారపడుతూ ఉంటే ఆయన మనము చక్కగా ఎదిగి ఫలించేలాగా దేవుడే సమస్తమును సమకూర్చి మన జీవితంలో జరిగిస్తాడు. ఆమేన్.